రైతులంతా సంతోషంగా ఉంటేనే దేశం, రాష్ట్రం సురక్షితంగా ఉంటుందని బాపట్ల జిల్లా అద్దంకి నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జి చింతలపూడి అశోక్ కుమార్ అన్నారు. కొత్త సంవత్సరాన్ని పురస్కరించుకుని అద్దంకి నియోజకవర్గంలో వైసీపీ కార్యకర్తలు, అభిమానుల మధ్యలో శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కటింగ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలో ప్రజల సమస్యలను తీర్చడానికి ఒక సరికొత్త యాప్ ప్రవేశపెట్టనున్నామని తెలిపారు. అనంతరం ప్రత్యేకంగా A1TV ప్రేక్షకులకు శుభాకాంక్షలు తెలియజేశారు.
నాకు కావలసిన విధంగా ముందుకు తీసుకెళ్దాము అన్నదే నా ధ్యేయం. దాంతో పాటు ఈ రోజు ఇంకొక చిన్న రెండు కార్యక్రమాలు చేపట్టబోతున్నామండి. నాకు కావలసింది నా పిల్లలు ఏ స్కూల్లో అయితే చదువుకుంటున్నారో, నా తల్లిదండ్రులు ఏ ఆరోగ్యంగా అయితే ఏ హాస్పిటల్లో అయితే ఆరోగ్యాన్ని వైద్యాన్ని అందుకోగలుగుతున్నారో అలాంటిది ఇక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా అందించాలన్నదే నా ధ్యేయం.
వార్డు ఇన్ఛార్జీలు కూడా 20 వార్డుల
3-3 నిమిషాలు నేను ముందు మీ అందరితో మాట్లాడతాను. విధంగా ముందుకు తీసుకెళ్దాము అన్నదే నా ధ్యేయం. దాంతో పాటు ఈ రోజు ఇంకొక చిన్న రెండు కార్యక్రమాలు చేపట్టబోతున్నామండి. నాకు కావలసిన